మన చేతనైనంత చెడు జరుగుతుందంటే చెడును చూసి మనం ఎంత ఉంటామో మనం కూడా దాంట్లో పాత్రధారులం అవుతాం. కాబట్టి చెడును నిర్మూలించాలంటే మంచివారు ముందుకు రావాల్సిన అవసరం ఉంది. అందుకనే సమాజంలో ఒకటి ఉంటది, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి అనేది ఒకటి ఉన్నది. కానీ అందరూ బాగుండొద్దు, మంచి వాళ్ళు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరూ బాగుండాలంటే ఆ చెడు వాళ్ళు వచ్చారనుకో, ఈ సమాజంలో చెడిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మంచి వాళ్ళని ప్రోత్సహిస్తూ చెడ్డ వాళ్ళని ఎక్కడికక్కడ నిర్మూలించుకుంటూ సమాజం వైపు, నవ సమాజం వైపు మనం పోవాలంటే ముఖ్య పాత్ర ఇక్కడున్న నా అంటే అందరూ చిన్న వయసు వాళ్ళు ఉన్నారు కాబట్టి నాకు పిల్లలు లాంటి వాళ్ళు, అంటే నా పిల్లలు కూడా మీ వయసులో ఉన్నారు కాబట్టి మీరందరూ కూడా మంచి ఆలోచనలతో మంచి పుస్తకాలు చదువుకుంటా ఆటల్లో కూడా ముఖ్యంగా ఆటలని యోగా అని రెండు కూడా ఎందుకు పెడతారంటే మనిషి స్థిరత్వంగా ఉండి ఏకాగ్రతతో ఉండాలంటే ఆటలు కూడా చాలా అవసరం. మీరందరూ కూడా యోగా, ఆటలు ఏ వీటిలో కూడా మీ ప్రావీణ్యత చూపించుతూ సమాజానికి ఉపయోగపడే ఏ మంచి మెసేజ్ అయినా ఇవ్వండి. ఇక్కడ ఫ్రెండ్లీ పోలీస్ అన్నట్టు కొత్తగూడెం అదృష్టం ఏంటంటే ఇప్పుడున్న పోలీస్ వ్యవస్థ మొత్తం ఎస్పీ గారు, డిఎస్పీ గారు, మన సిఐలు గారు, ఎస్ఐలు గారు అందరూ కూడా ఫ్రెండ్లీ పోలీసు. ఇంతకు ముందు ఆ డ్రెస్ చూస్తేనే భయపడేది మా చిన్న వయసులో. ఇప్పుడంతా మన కుటుంబ సభ్యుల్లాగా మన అందరితో, అంటే తల్లి తండ్రితో ఏ రకంగా చెప్పుకుంటామో మన ఆపదలు వచ్చినా మనకేదన్నా సమాజంలో ఆడపిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు కూడా డైరెక్ట్ గా మనకేదన్నా ప్రమాదకర పరిస్థితులు ఎదురైనప్పుడు, మనకు ఎలాంటి ఆపత్కర పరిస్థితులు ఎదురైనప్పుడు మన డిఎస్పీ గారు కానీ వేదిక మీద ఉన్న సిఐ గారు కూడా మంచి సహృదయంతో మన కుటుంబ సభ్యుల్లాగా కొత్తగూడెంలో వ్యవహరిస్తున్నారు. వారికి మనం అందరం కూడా చేయూతనిచ్చి మన వంతుగా మన కర్తవ్యాన్ని నిర్వహిస్తూ సమసమాజ స్థాపనకు మీరందరూ ముందుండాలని. మా తరం అయిపోయింది, 50 సంవత్సరాల వాళ్ళు ఇప్పుడు సమాజానికి చేదోడుగా ఒక బ్యాక్ రోడ్ లో ఉంటారు. కానీ ఇప్పుడు ఫ్రంట్ నుండి నడిపించాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉన్నది. కాబట్టి ఈ సందర్భంగా మాదక ద్రవ్యాల నిర్మూలనలో ప్రధానంగా మీ పాత్ర ఉండాలని, ఆ పాత్రకి ఎల్లవేళ 24 గంటల 24/7 ఎప్పుడు మీకు ఏ అవసరం వచ్చినా మేము అందుబాటులో ఉంటామని మా తరఫున వేదిక మీద ఉన్న డిఎస్పీ గారికి వారికి కానీ, ఎస్పీ గారికి కానీ, పోలీస్ వ్యవస్థకి ఎలాంటి మంచి సమాచారం ఇవ్వటానికి కూడా మీ వంతుగా మేము కృషి చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం మీద ఇచ్చిన వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.